హాయ్, నమస్తే అందరికీ. మీ అందరి ఫేవరెట్ ఛానల్ ఈరోజు ముచ్చట్లకి స్వాగతం. మనం ఆకాశం వైపు చూసినప్పుడు కొన్నిసార్లు విమానం వెళ్తుంటే వాటి వెనక పొడవైన తెల్లటి చారలు ఏర్పడటం గమనించే ఉంటాం. చాలా మంది అది విమానం నుంచి వచ్చే పొగ అని అపోహ పడుతుంటారు. కానీ అది నిజం కాదు. ఆ తెల్లటి చారలు ఏర్పడటం వెనక ఒక సాధారణ శాస్త్రీయ కారణం ఉంది. ఇంతకీ ఆ గీతలేమిటి, అవి ఎలా ఏర్పడతాయి, ఆ ఆసక్తికర వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అది పొగ కాదు, మంచు స్ఫటికాలు. విమానం వెనక కనిపించే ఈ తెల్లటి చారలను సాంకేతికంగా Contrails అని పిలుస్తారు. ఇవి పూర్తిగా నీటి ఆవిరి, చిన్న చిన్న మంచు స్ఫటికాలతో ఏర్పడతాయి. విమాన ఇంజన్లు ఇంధనాన్ని మండించినప్పుడు వేడి వాయువులతో పాటు నీటి ఆవిరి కూడా అధిక మొత్తంలో బయటకు వస్తుంది. భూమికి చాలా ఎత్తులో విమానాలు ప్రయాణించే మార్గంలో వాతావరణం అత్యంత చల్లగా దాదాపు మైనస్ డిగ్రీల్లో ఉంటుంది. విమాన ఇంజిన్ నుంచి వెలువడిన అత్యంత వేడి నీటి ఆవిరి ఒక్కసారిగా అంత చల్లటి గాలికి తాకినప్పుడు వెంటనే ఘనీభవించి సూక్ష్మమైన మంచు స్ఫటికాలుగా మారిపోతుంది. అలా ఏర్పడిన లక్షలాది మంచు కణాలే మనకు ఆకాశంలో తెల్లటి చారల రూపంలో కనిపిస్తాయి. ఈ తెల్లటి చారలు ఎంతసేపు కనిపిస్తాయి అనేది పూర్తిగా వాతావరణంపై ఆధారపడి ఉంటుంది. ఆకాశంలో తేమ శాతం ఎక్కువ ఉంటే ఈ మంచు స్ఫటికాలు నెమ్మదిగా కరుగుతాయి. ఫలితంగా ఆ గీతలు గంటల తరబడి కనిపించి కొన్నిసార్లు విశాలంగా మేఘాల్లా వ్యాపిస్తాయి. అదే గాలిలో తేమ తక్కువ ఉంటే ఏర్పడిన వెంటనే మంచు కణాలు ఆవిరైపోతాయి. దీంతో ఆ చారలు క్షణంలో అదృశ్యమవుతాయి. కేవలం ఉష్ణోగ్రత, తేమ మాత్రమే కాకుండా గాలి పీడనం, గాలి వేగం, విమాన ఇంజన్ రకం వంటివి కూడా ఈ చారల ఏర్పాటును ప్రభావితం చేస్తాయి. సాధారణంగా ఎక్కువ ఎత్తులో ప్రయాణించే విమానాలు మాత్రమే ఇలాంటి తెల్లటి గీతలు ఏర్పరుస్తాయి. తక్కువ ఎత్తులో ఎగిరే విమానాల విషయంలో వాతావరణం వెచ్చగా ఉండటంతో ఈ ప్రక్రియ జరగదు. ఇక ఇందులోనే విమానాల గురించి కొన్ని ఆసక్తికరమైన నిజాలు తెలుసుకుందాం. విమానాల్లో కిటికీలు ఎందుకు గుండ్రంగా ఉంటాయి? ఎక్కువ ఎత్తులో ప్రయాణిస్తున్నప్పుడు గాలి పీడనంలోని మార్పులను తట్టుకోవటానికి కిటికీలను గుండ్రంగా డిజైన్ చేస్తారు. చతురస్రాకారంలో ఉంటే మూలల్లో ఒత్తిడి పెరిగి పగిలిపోయే ప్రమాదం ఉంటుంది. విమానాలకు తెల్లని రంగు ఎందుకు వేస్తారు? తెల్ల రంగు సూర్యరశ్మిని ఎక్కువగా ప్రతిబింబిస్తుంది. దీనివల్ల విమానం లోపల వేడి తగ్గుతుంది. అంతేకాకుండా విమానం బాడీపై ఏవైనా పగుళ్లు లేదా లీకులు ఉంటే సులభంగా గుర్తించవచ్చు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగనే మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.